అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు మాట్లాడబోయేది ఫిబ్రవరి నెల ఫలితాలు, ఫిబ్రవరి 2025. దానికన్నా ముందు ఎప్పుడు మనం మాట్లాడుకునేది గోచారం మాట్లాడుకుంటాము. ఎందుకంటే గోచారం బట్టే మనం అన్ని రాశి ఫలితాలు చెప్పడం అనేది జరుగుతుంది. So first most important benefit మనకు తెలుసు, గురువు ఏమో వృషభంలో ఉన్నారు, కానీ ఆయన ఇప్పుడు ప్రస్తుతం రిట్రోగ్రేడ్లో ఉన్నారు. అది 4th ఫిబ్రవరికి డైరెక్ట్ అవుతున్నారు. అది ఒక మంచి విషయం. యాక్చువల్గా మార్స్ ఏమో మనకేమో మిథునంలో ఉన్నారు, అంటే కుజుడు, ఆయన రిట్రోగ్రేషన్లో ఉన్నారు. మనకు తెలుసు కుజుడితో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. జూన్ 7th వరకు స్తంభించిపోయి ఉన్నారనమాట. అందుకోసం కొన్ని రాసుల వారికి చాలా బాగుంటుంది, కొన్ని రాసుల వారికి అంత బాగుండదు. అలాగే మనం చూసాము అంటే కేతు మహారాజు ఏమో ఎక్కడున్నారు ఇప్పుడు? కన్యలో ఉన్నారు. రాహు ఏమో యాక్చువల్గా మనకి మీనంలో ఉన్నారు. రాహుతో పాటు వీనస్ ఉన్నారనమాట. శుక్రుడు మీనంలో ఎగ్జాల్టేషన్ అంటే ఉచ్చ స్థితిలో మనకి వీనస్ శుక్రుడు ఉన్నారనమాట. అలాగే మనం చూసాము అంటే సూర్య సంక్రమణం జరుగుతూ ఉంటుందని మనకు తెలుసు కదా. లాస్ట్ మంత్ మకర సంక్రాంతి కూడా అయింది. 12th ఫిబ్రవరికి కుంభంలోకి ప్రవేశిస్తున్నారు. ప్రస్తుతం మకరంలో ఉన్నారనమాట. అలాగే మెర్కురీ అంటే బుధుడేమో 11th ఫిబ్రవరికి కుంభంలోకి ప్రవేశిస్తున్నారు. శని కుంభంలోనే ఉన్నారు. సో 3 ప్లానెట్స్ శని, బుధ, సూర్యుడు ముగ్గురు ఏంటంటే కుంభంలో ఈ నెల అంతా, అంటే ఆఫ్టర్ 12th ముగ్గురు అందులో ఉంటున్నారనమాట. మనం మాట్లాడుకున్నాం కూడా మొత్తం 6 గ్రహ కూటమి కూడా మనం మాట్లాడుకున్నాము. అలాగే మనం చూసాము అంటే మనకి మెర్కురీ ఏమో కొన్నిసార్లు రెట్రోగ్రేషన్ అవుతారనమాట. కానీ కూడా స్టార్టింగ్ ఆఫ్ this month ఏంటంటే మనకి మకరంలో మెర్కురీ సన్ ఇద్దరు కలిసి ఉన్నారు కనుక బుధ ఆదిత్య యోగం అనేది ఏర్పడుతోంది మకరంలో. సో కొన్ని రాసుల వారికి చదువు విషయంలో స్టూడెంట్స్కి, అలాగే కెరియర్ విషయంలో, చేసే పని విషయంలో బిజినెస్ పీపుల్కి చాలా చాలా బాగుంటుంది. బుధాదిత్య యోగం బై it self ఏంటంటే నాలెడ్జ్ అనేది ఇస్తుందన్నమాట. ఏంటంటే స్పెషల్ నాలెడ్జ్ అంటూ ఉంటాము. అలాగే ఏంటంటే గణితం, అకౌంట్స్ ఇలాంటి వాటికన్నిటికీ మనం ఎప్పటికైనా బుధాదిత్య యోగం చూసుకుంటూ ఉంటాము. కానీ ఇప్పుడు second half of this month అనుకున్న ఫిబ్రవరి శనితో పాటు ఉంటారు కనుక ఏంటంటే కొంచెం తగ్గుతుంది, ఆ యోగం అనేది తగ్గుతుంది. అదే స్టార్టింగ్ ఏ కనుక కుంభంలోకి ప్రవేశిస్తున్నారు. మెర్కురీ ఏమో ఫిబ్రవరి 11th, అలాగే సన్ సూర్య సంక్రమణ ఏమో కుంభంలో ఫిబ్రవరి 12th అనమాట. మనం ఎప్పుడు ఏంటంటే రెమెడియల్ మెషర్స్ మాట్లాడుకుంటూ ఉంటాము. అన్ని రాసుల వారీగా జనరల్గా చెప్పాలి అంటే శక్తి పూజలు చేయడం చాలా మంచిది. అలాగే సంక్రమణం, సూర్య సంక్రమణం ఎవ్రీ మంత్ ఉంటుంది. సో సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం, ఆదిత్య హృదయం చదువుకోవడం జనరల్గా చాలా మంచిదన్నమాట. మనం ఎప్పుడులాగే ముందు మాట్లాడుకునేది Mesha Rasi వాళ్ళ గురించి.
మేషరాశి వాళ్ళకి ఈ నెలంతా చాలా బాగుంటుంది. ఎందుకంటే 12వ లార్డ్ రెండో ఇంట్లో పడిన సెకండ్ హౌస్లో మనకి జూపిటర్ మోస్ట్ ఇంపార్టెంట్ బెనిఫిక్ ఏమో ట్రాన్సిట్ జరుగుతుంది, అంటే గోచారం జరుగుతోంది. సో తప్పక ఏంటంటే కుటుంబంలో మంచి పరిస్థితి అనేది, అంటే చాలా ఎంజాయ్ చేసే ఒక పరిస్థితి అనేది ఉంటుంది. అండ్ ఆల్సో ఏంటంటే ఖర్చులు మనం 12th lord సెకండ్లో పడినప్పటికీ ఖర్చులు అనేవి చాలా అధికం అవుతాయి. కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మకరంలో 10th హౌస్లో బుధ ఆదిత్య యోగం లాగా ఫామ్ అవుతోంది. అంటే సన్ అలాగే బుధుడు 10వ ఇంట్లో ఉన్నారనమాట మకరంలో. సో తప్పక కెరియర్ డెవలప్మెంట్ మీద చాలా మంచి ఆపర్చునిటీస్ అనేవి వస్తాయి అన్నమాట. ఆపర్చునిటీస్ వచ్చేప్పటికీ వాళ్ళు ఆపర్చునిటీస్ తీసుకుని ముందుకు సాగే ఒక తరుణం అనేది వస్తుంది. అలాగే ఏంటంటే గవర్నమెంట్తో పని చేయించుకోవాలి, గవర్నమెంట్ రంగంలో ఉన్న వాళ్ళందరికీ చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. శని యాజ్ it is మనకి 11th లోనే ఉన్నారు, కుంభ శని. సో వీళ్ళు ఏం చేసినా లాభం అనేది పొందుతారు. ఖరీదైన వస్తువులు కొనుక్కునే ఛాన్సెస్ ఉన్నాయి, అంటే గోల్డ్ అలాగే ఇంటి నిర్మాణం అవి ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. కానీ మనకి చూసాము అంటే 12th లో రాహు అన్నారు, అలాగే శుక్రుడు కూడా ఉన్నారనమాట. శుక్రుడేమో ఎగ్జాల్టెడ్ ఇన్ 12th. So కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కానీ లేకపోతే లవ్ రిలేషన్షిప్ కావాలన్న వాళ్ళకి కానీ కొన్ని ఇబ్బందులు పడే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. అండ్ ఆల్సో 11thకి వచ్చినప్పుడు మెర్కురీను సన్ను 11thకి వచ్చినప్పుడు తప్పక వీళ్ళకి చాలా బాగుంటుంది, లక్ అనేది ఫేవర్ అవుతుంది. శని ఏంటంటే శ్రమ కూడా ఇస్తారు, శ్రమకి తగిన ఫలితం కూడా ఇస్తారనమాట. చాలా బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పాలి. అలాగే వీళ్ళు రిలీజియస్ కార్యక్రమాల్లో, ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. షార్ట్ టర్మ్ ట్రావెల్ అనేది వీళ్ళకి ఉంటుంది. అలాగే ఎవరైనా ఫారిన్తో టచ్ ఉండి ఆన్లైన్ బిజినెస్ చేసే వాళ్ళందరికీ చాలా లాభాలు వస్తాయి అనే చెప్పాలి second half of this month. అలాగే ఈ రాశికి అధిపతి మనకి తెలుసు కుజుడు, ఆయన మూడో ఇంట్లో ఉన్నారు. సో కష్టపడే ఒక యోగం కనిపిస్తోంది. అలాగే second half of this month తప్పక వీళ్ళకి మంచి రోజులు వస్తాయని చెప్పుకోవాలన్నమాట. అలాగే లోన్స్ తీసుకునే ఒక పరిస్థితి వచ్చే ఉందన్నమాట, కనిపిస్తోంది, సూచనలు ఉన్నాయి. సో తప్పక బిజినెస్ పీపుల్కి లోన్స్ తీసుకుని బిజినెస్ విస్తరించే ఒక తరుణం ఒక మంత్ కింద తీసుకోవచ్చు. అలాగే మనం చూసాము అంటే మనకి 6th లో కేతు ఉన్నారు. సో తప్పక వీళ్ళకి ఏంటంటే ఏమైనా లోన్స్ ఉన్నాయి అంటే కొంతవరకు తీరిపోయే ఒక ఛాన్సెస్ కానీ అట్లీస్ట్ తిరిగిచ్చే ఛాన్సెస్ కానీ కనిపిస్తున్నాయి అన్నమాట. అలాగే చూసామంటే ఖర్చు అనేది విపరీతంగా ఉంటుంది కుటుంబ పరంగా, ఎందుకంటే స్టేటస్ అనేది పెరగాలి కుటుంబ పరంగా, అంటే పిల్లల మీద కూడా ఖర్చు పెట్టుకోవాలి. సో హెల్త్ కూడా కొంతవరకు కుదుటపడే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి, ఎందుకంటే గురు బ్లెస్సింగ్స్ కంప్లీట్ గా ఉన్నాయి అన్నమాట. అలాగే మనం చూసాము 9th lord కూడా అయ్యారు. 9th lord second లో ఉంటే ఇంకేం కావాలి, భాగ్యం డెవలప్ అవుతుందన్నమాట. సో తప్పక వీళ్ళకి మంచి రోజులు ఫిబ్రవరి అంతా అని చెప్పుకోవాలి. ఎంజాయ్ చేస్తారు.
మోస్ట్ ఇంపార్టెంట్ నేను చెప్పినట్టు ఖర్చులు అనేది విపరీతంగా ఉంటాయి కనుక ఫైనాన్షియల్ ప్లానింగ్ చేసుకోవడం చాలా మంచిదన్నమాట. అలాగే వీళ్ళు పరిహారం కింద చేయాలి అంటే నల్ల నువ్వులు దానం ఇవ్వడం చాలా మంచిది. లాభంలో శని ఉన్నారు, సడన్ గా డబ్బు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి, సడన్ గా లాభం ఇచ్చే ఉన్నాయన్నమాట. ఎందుకంటే స్టాక్ మార్కెట్ లో, ఫైనాన్షియల్ ఇన్స్ట్రుమెంట్స్ లో, ఫైనాన్షియల్ మార్కెట్ లో చాలా మంది ఉంటారు. వీళ్ళందరికీ లాభాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ఈ మంత్ లో. సో తప్పక శనికి చేసుకుంటే కనుక పరిహారం ఇంకా మంచిది. అలాగే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడము, శనికి నల్ల నువ్వులు దానం ఇవ్వడము, నేను ఇందాక చెప్పినట్టు సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం, especially second half of this month అర్ఘ్యం continuous గా ఇవ్వడం, రోజు ఇవ్వచ్చు. అది లేని పక్షాన్ని సండే సండే ఇవ్వచ్చు. నేను ఇందాక చెప్పినట్టు హెల్త్ కూడా కొంతవరకు కుదుటపడే ఛాన్సెస్ ఉన్నాయి. ఎప్పటి నుంచో బాధపడే వాళ్ళు, హెల్త్ రూపంలో బాధపడే వాళ్ళకు కూడా కొంచెం ఊరట కలుగుతుంది. దాంపత్య జీవితంలో కూడా అనుకూల పరిస్థితి అని చెప్పాను ఇందాక. కానీ లవ్ రిలేషన్షిప్ ఎవరైనా ఫస్ట్ స్టార్ట్ చేస్తున్నారంటే తప్పక ఏంటంటే వీళ్ళు శనికే ఎక్కువ చేయాలన్నమాట. శనికి చేసిన తర్వాత మిగతావన్నీ చేయాలి. సో నవగ్రహ చుట్టూ ప్రదక్షిణ చేయడం కూడా చాలా మంచిది. ఇవన్నీ చేసేపటికి ఎవరికైనా సరే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది. మనం మాట్లాడేదంతా జనరల్గా మాట్లాడుతున్నాం. సో వ్యక్తిగత జాతకం మీద రెమెడియల్ మెషర్స్ కూడా ఆధారపడి ఉంటాయి. అలా కావాలి అంటే వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించుకోవడం మంచిదన్నమాట. దాన్ని బట్టి మన రెమెడీస్ చెప్తే అదేంటంటే కరెక్ట్గా ఉంటుంది, మీ జాతక రీత్యా ఉంటుందన్నమాట. సో తప్పక వ్యక్తిగత జాతకం పరిశీలించుకోవాలంటే కింద స్క్రోల్ అయ్యే నంబర్కి సంప్రదించండి.